కూత అనిపిస్తలేదు.
అరే ఒకటి కొట్టుకురా, కార్నే కొట్టు. నాగా మీరు దాటిపెడతా చెప్పులు.
goa గెలిచింది. దా దా వస్తున్నా.
పటారి పటారి తొక్క బోనస్ బోనస్ ఓన్లీ అవుట్ ఉండదు.
అక్కల చేసినప్పుడు కథం
పటారి పటారి ఏయ్
కథం. ఇక్కడే ఫోన్ ఫోన్ ఇక్కడే అయిపోయింది అయిపోయింది కథం.
हाँ हाँ, दिख रहा, वो तो दिख गया मुझे।
बहुत अच्छा. రండి, రిటర్న్ వచ్చేయండి, నో ప్రాబ్లం. లోపల పోకండి. అంత లేదు, తొక్తా తొక్తాం, లేకపోతే లేదు, వచ్చేస్తాం. ఇంత జల్దట, ఇంత తొందరగా.
రాని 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 కారణాలు వస్తారు.
ముగ్గురు మూడు సైడ్లు ఉండండి. ఇటు లోపల లాగు చాయలు, లోపల లాగు, లోపల రాని, గీత లోపల రాని, గీత లోపల రాని, లోపల రాని, లోపల రాని. తొక్కలే. ఆయనకు భయం అవుతుంది అక్కడ, ఆయనకు భయం అవుతుంది, వదిలేయండి.
సారీ ఓడరా, సారీ ఓడరా.
ఈయనకు పట్టుకోండి ఇక్కడ,
సారేం పోలే.
లోపల పట్టుకోండి. సాయిలు వెనక జరుగు, వెనక జరుగు, వెనక వెనక, లోపల లోపల లోపల. రెండు అవుట్, రెండు అవుట్, రెండు అవుట్, రెండు అవుట్. పో లోపల.
పోండి సార్, పోండి. అవుట్ చేయండి సార్, అవుట్ అయినా కానీ అవుట్ అయినా చేసాడు.
తొక్కలే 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 తొక్కలే.
ఇప్పుడైనా దొక్కినావు కదా, అయిపోయింది. కానీ ఏం చేస్తావు ఒక్కడు. కానీ
ఏ సార్, ఒక్క పులికి రెండు పుల్ల లాగా
ఆ ఛాంపియను, I local, touch కాకండి, పోనీయండి వాపస్. ఎంతసేపు కుట్ట కొడతాడు చూద్దాం,
పట్టండి సార్, అక్కడ పట్టండి,
ఎంతసేపు కూత కొడతాడు చూడండి. ఆగండి, ఏమనకండి.
పట్టుకోండి, రెండు కాళ్ళు పట్టుకోండి
కూత ఎంతసేపు కొడతాడు చూడండి. కూత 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 ఎంతసేపు కొడతాడు చూడండి. కూత అయిపోయింది ఇక్కడ.
కూత అయిపోయింది సార్. అది నైన్ నైన్ కూత అయిపోయింది
తగలకండి, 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 వదిలేయండి. కూత అరే అరే. వీడియోది వీడియోది.
సార్.
ఏం ఇంకోటా సార్?
పట్టుకోండి సార్, టీం చేంజ్ కావాలి కొంచెం.
పాండి.
ఆఫ్ చేసేసి మళ్ళీ ఇంకోటి పెడతావు. ఆఫ్ చేసి
అదే ఉన్నా సార్, టీం ఉన్నాని
నువ్వు వీడియో బంద్ చేసి ఇంకోటి పెట్టు, మళ్ళీ వేరే గేమ్ ఉంటుంది.
ఇంకా ఆడదామా? వేరే ఆడదామని
ఉన్నాను కదా సార్.
మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం మన గేమ్ కన్ఫ్యూజ్ పెట్టుకోను.
నేను మా టీం మాదే.
ఈ టైం పాస్ గేమ్.
ఏ తెలిసిపోతుంది ఆడ మాట్లాడుతున్నాం కదా, అలా వినపడుతుంది.
వద్దు వద్దు.
Next
Goa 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 all the best. Goa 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 all the best.
Sir length దగ్గర రాసింది సార్, లెంత్ బోనస్ లెంత్.
అందరు చెప్పండి అట్లా, అందరు చెప్పండి, చెప్పండి అందరు.
Goa Goa all the best.
B Y S B Y S B Y S B Y S.
మీరు రండి sir.
B Y S B Y S B Y S B Y S.
U S. నేను సార్ మళ్ళీ పట్టుకోండి.
నువ్వు కూడా అంటావా?
మళ్ళా.
Goa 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 జై హో బీవైఎస్, జై హో warriors.
Goa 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 Goa.
Sir వచ్చేసాను final final semi final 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 వచ్చేసాను.
Sir second second. Yeah.
గేమ్ మార్చేయండి. అట్లనే ట్రైన్ వచ్చినారు మీరు అక్కడనే.